Sir Sairam పోసే పోసే పోసే.
అట్లే ఉండండి, ఎక్కువ మంది రావద్దండి, అట్లే ఉండండి.
గజాననః క్షణయాదపే తస్మై శ్రీ మహాగణపతయే నమః. యావస్తేషాం కృతశేషాం పరాభవః దేశారిందో జనార్దనః మహాగణపతయే నమః. తస్యాం దేవదేవోత్తమస్యాం దేవతాసార్వభౌమస్యాం అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య పుష్పవాహనారూఢస్య విద్యాగణపదేవతాప్రీత్యర్థం జ్ఞానసరస్వతీదేవతాభ్యో నమః. ప్రాతఃకాల పూజానేన నామత్రే పూజాంచ కరిష్యే. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం నమః, ఓం శాంతాయ నమః, ఓం బ్రాహ్మీ నమః, ఓం ఈశ్వరీ నమః, ఓం కౌమారీ నమః, ఓం వైష్ణవీ నమః, ఓం వారాహి
బ్యాగ్ దేవుని దగ్గర పెట్టే పెన్లో చాలా మంచి వంట. ఎక్కువ మంది పోద్దండి, ఎవరు అవసరపడిన వాళ్ళు మాత్రం వెళ్ళండి. ఎందుకని వద్దులే, వాళ్ళు ఏం మళ్ళీ మాట్లాడుకుంటారు. పర్సనల్ అది కూర్చొని రెండు పెన్లు ఎత్తుకోబాడా స్వామిని అడిగి నీకు ఒకటి నాకు దేవుని దగ్గర పెట్టండి.
Chief guest Shri B N Manikanta Chandolu garu I P S to our Vidyaniketan Education.
మేమేదో ఫ్రెషర్స్ డే సందర్భంగా మేము హ్యాపీగా ఉంటే మధ్యలో మీరేసారంటారా? కళాశాల ఫ్రెషర్స్ డే సందర్భంగా మా ఎస్పీ గారిని ఇక్కడికి ముఖ్య అతిథిగా ఆహ్వానించి, మా ఎస్పీ గారు ముఖ్య అతిథిగా వచ్చారు అంటే జిల్లా యంత్రాంగం మొత్తాన్ని మీరు సన్మానించినట్టే. మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. సో ఈరోజు కోరుకుంటూ నెక్స్ట్ మా ఎస్పీ గారు ఇచ్చేటువంటి సందేశాన్ని మీరు శ్రద్ధగా వింటారని కోరుకుంటాను. Wish all the best.
Then తర్వాత B N Vamsi on the stage please. B N Vamsi, Bollapagari Arya, వన్ బై వన్ అందరూ రెడీగా ఉండండి. వెళ్ళ వన్ బై వన్ తీసుకున్న వాళ్ళందరూ స్టే చైర్స్ వెనకాల నిల్చోండి. Then Arya, దీని తర్వాత ఆర్యా రెడీగా ఉండాలి. ఆ, చాలా మంచి మార్క్స్ తో యష్మిత, సానియా, ప్రియాంక. ఈరోజు ఆయన పిల్లలందరినీ కూడా చాలా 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 బాగా మోటివేట్ చేశారు ఆ, కోరుకుంటున్నాము. ఆ తర్వాత విచ్చేసిన శ్రీ విజయ్ మణికంఠ. కాలేజ్ కాలేజ్ సిబ్బంది అందరూ కూడా ఉండాలండి ఈ సన్మానంలో భాగంగా. ఒకసారి గట్టిగా చప్పట్లు. So this is the moment where we can thank. అలాగే మన విద్యానికేతన్ యాజమాన్యం తరఫు నుంచి డిఎస్పి సార్ కూడా సూపర్. ఆ తర్వాత గణేష్ గారికి అయిపోయిందా?
మన తెలుగుంటి ఆడబిడ్డ మరిన్ని అవకాశాలు అందుకోవాలని మరొకసారి అందరూ సార్ గట్టిగా క్లాప్స్ ఇద్దాం నాన్న, ప్లీజ్ నాన్న. సార్ ఆ పేపర్స్ తీసేయండి సార్. వచ్చి
This photo is definitely a memory for you all.
Note బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు.
ఇంతమంది అభిమానిస్తున్నారు అంటే కారణం దాని వెనక ఎంతో కసి ప్లస్ కృషి ఉంటుంది. ఈ స్థాయి కన్నా ఇంకా మీరు మెరుగైన స్థాయికి రావాలని మీరందరూ కూడా ఒకసారి దామోదర్ రెడ్డి గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ ఇవ్వాలని సవినయంగా కోరుకుంటున్నా. బేతమంగళ సాయి కాలేజీలోనే ఉంటుంది. ఎందుకంటే ఇది కల్మషం లేని హృదయానికి ప్రతిరూపం. శ్రీవాణి ఉమెన్స్ కాలేజీలో ఆడపిల్లల మధ్యలో చిన్న మీటింగ్ పెట్టాం. సార్ బిడ్డలకు రెండు మంచి మాటలు చెప్పండి అన్నాం. నేనేం చెప్పేది నాయన, నాదేముంది అన్నాడు. దయచేసి మీరు పెద్దవాళ్ళు సార్, తండ్రి స్థానంలో చెప్పండి అన్నాం. అమ్మా నాకు ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. పెద్ద అమ్మాయి టీచర్గా పనిచేస్తుంది, రెండవ అమ్మాయి జడ్జిగా గూడూరులో పనిచేస్తుంది, మూడవ అమ్మాయి బ్యాంక్ మేనేజర్ చెన్నై, అబ్బాయి తిరుపతిలో బ్యాంక్ మేనేజర్. ఇదే మన ఆస్తిని ఇల్లు కూడా కట్టుకోలేదన్నాడు. ఇంకొక మాట అన్నాడు తల్లి, అమ్మా నేను ఇరవై ఏళ్ల క్రితం తిరుపతిలో కోర్టు కానిస్టేబుల్గా డ్యూటీ చేస్తున్న సమయంలో నేను కోర్టులో టీ క్యాంటీన్లో టీ తాగుతుంటే బిళ్ళ జవ
Very good. ఆకలేస్తుందా లేదా? సో ఎంతసేపు మీరు వినాలనుకుంటున్నారు చెప్తే దాన్ని బట్టి నేను మాట్లాడతాను. ఎంతసేపు వింటారు? ఇప్పుడు చెప్పారు ఒక ఎస్పీ వస్తున్నారు అందుకని కూర్చున్నారా? ఓకే. ఫ్రమ్ మార్టూరు, ప్రకాశం డిస్టిక్లో ఒక విలేజ్. సో ఇప్పుడు మీరు ఎలాగైతే వీకోటలో ఒక విలేజ్ ఉన్నారో, సో నేను కూడా అక్కడే ఒక తెలుగు మీడియం స్టూడెంట్నే. నేను కూడా టెన్త్ క్లాస్ వరకు. సో ఆఫ్టర్ that intermediate, తర్వాత బీటెక్ కంప్యూటర్ సైన్స్ చదివాను. చెప్పారు ఇందాక నా గురించి ఒక వీడియో పెట్టారన్నారు, మరి ఎంతమందికి ఏం అర్థమైందో నాకు తెలియదు. సో స్టూడెంట్ లైఫ్లో ఎవరికి తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ గురించి పెద్దగా అర్థం చేసుకోరు. సంపాదించడానికి మీ పేరెంట్స్ ఉన్నారు, వండి పెట్టడానికి మీ మదర్ ఉన్నారు. సో వాళ్ళు వండి పెడుతుంటారు. మీ డ్యూటీ ఒకే ఒకటి ఉంటుంది. ఏంటది?
చదవడం.
ఏంటది? So that is true. మేము రెగ్యులర్గా చూస్తుంటాము మా డైలీ కోర్స్ ఎప్పుడూ కూడా క్రైమ్, జిల్లాలో ఏం జరిగింది, ఈ క్రైమ్ గురించే స్టార్ట్ అవుతుంది. కొన్ని చోట్ల చెడు అలవాట్లకు బానిసైపోయి అండ్ చిన్న వయసులోనే ఏదో ఒక దానికి మత్తుకి బానిసైపోయి, లేదా లవ్ అని పేరుతో అక్కడి నుంచి వెళ్ళిపోవడము. సో ఇలా చాలా రకాలు. చదవడం అనేది పక్కన పెట్టేసేసి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా చాలామంది ప్రేమ పేరుతో వెళ్ళిపోవడము అండ్ పేరెంట్స్ గురించి మర్చిపోవడము, తర్వాత మోసపోయారని తెలియడము, మా దగ్గరికి రావడం ప్రతిరోజు చూస్తున్నాం. ఓకే, దీనిలో భాగంగానే అందరికీ ఒక రకంగా అవేర్నెస్ క్రియేట్ చేయాలనుంది. But freshers day is not the day. నేను ఈరోజు మీకు అన్ని రకాలు చెప్పడం అనేది, వీటి గురించి చెప్పడం అనేది మంచిది కాదు. సో జస్ట్ నేను ఇక్కడ మోటివేట్ చేయడానికి ఉన్నాను. సో మీరు ఎంతవరకు మోటివేట్ అవుతారనేది మీ ఇష్టం. ఓకే, సో నేను ఒక పర్సన్ గురించి చెప్తున్నాను, బట్ దానికి ముందు ఫస్ట్ ఇక్కడ నేనున్నాను, ఇంతమంది చదువుకున్నారు, నాకంటే చదువుకున్నాను అండ్ నా చదువు వల్ల నాకు ఈ రెస్పెక్ట్ ఉంది, మీ చదువు వల్ల మీకు కొంత రెస్పెక్ట్ వస్తుంది. బట్ డిఫరెన్స్ ఏముంది? ఏముంది? ఐడియా ఉందా?